తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరికీ శుభోదయం. అసలు ఇప్పటివరకు చూసుకున్నట్టయితే రైతు భరోసాకు సంబంధించి ఎవరికైతే డబ్బులు పడలేదో మీ అందరికీ కూడా
దెబ్బతోనైతే డబ్బులు అయితే పడనున్నాయి అన్నమాట.
ప్రభుత్వం అయితే నిధులు జమ చేయనుందన్నమాట. నిన్ననే మనకు అసెంబ్లీలో అయితే చర్చించినట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి రైతులైతే ముప్పు తిప్పలు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. చివరిగా రైతు భరోసా పథకం ఆర్థిక ప్రభుత్వం అయితే రైతు భరోసాపై అయితే ఇవ్వాలనేది ప్రభుత్వం అయితే భావించింది. ఆర్థికంగానైతే ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందన్నమాట. ఇంకా ఎవరికైతే తెలియలేదో వారైతే చివరి వరకు అయితే చూసండి. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 3 ఎకరాల వరకు సంబంధించి పూర్తయినట్లయితే ప్రభుత్వం దగ్గరనైతే డేటాను అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. మిగతా 4, 5, 6 ఎకరాలకు సంబంధించి చూసుకున్నట్టయితే మరో 3 రోజులలోనైతే ఈ మార్చి లోపు అయితే 10 ఎకరాల లోపు అయితే పడతాయని అయితే ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతులకైతే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసినట్లయితే వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరికైతే రైతు భరోసాకు సంబంధించి అందలేదో ఈ యొక్క పథకం పూర్తయ్యే వరకు అయితే మనం అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయన్నమాట. ఈ పథకం పూర్తయ్యే వరకు అయితే ఈ యొక్క సమాచారం అయితే మీకు ఇస్తూనే ఉంటాం. మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే తప్పకుండా అయితే ఇక్కడ కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. తర్వాత ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. ఒక తెలంగాణ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా నిజాయితీ ఉన్నది ఉన్నట్టుగానే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. లేనిది ఉన్నట్టుగా కాదు, ఉన్నది ఉన్నట్టుగా. 4 ఎకరాలున్న రైతుల ఖాతాలో ఇప్పటివరకు చూసుకున్నట్టయితే తెలంగాణలో 9 లక్షల మంది ఉంటారని అయితే అంచనా. వీరి కోసం చూసుకున్నట్టయితే 1000 కోట్లనైతే ప్రభుత్వం అయితే రెడీ చేస్తుందని అయితే తెలిసింది. అలాగే మార్చి 31లోగా 5 ఎకరాలు ఉన్న రైతులందరికీ కూడా మనీ ఇవ్వాలనుకుంటుందన్నమాట. ఇదే జరిగితే 50% పైగా రైతులకు మనీ ఇచ్చినట్లు అవుతుందని అధికారులు అయితే అంటున్నారు. మిగతా 50% మందికి ఏప్రిల్ రెండో వారంలో కానీ మనీ ఇచ్చేలానైతే ప్లాన్ అయితే చేస్తుంది అధికారంగానైతే చెప్పడం అయితే జరిగిందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతులకు వాట్సాప్ గ్రూపులలో ఏవైతే మీ రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. ఇక ఇది రైతు భరోసా అయితే పూర్తి స్థాయి సమాచారం అన్నమాట. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి రైతులు అయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే కనీసం ఇప్పుడైతే ముప్పు తిప్పలు పడుతున్నారన్నమాట. ఈ ఏవైతే ఉన్నాయో అలాగే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి అయితే మనకు కొన్ని పథకాలు అయితే రైతులకు అయితే ఆర్థికంగానైతే అవి ప్రభుత్వం అయితే మనకు పంట పెట్టుబడి సాయం అందజేయడానికి అయితే అందరికీ తెలిసిందన్నమాట. పిఎం కిసాన్ దీనికి సంబంధించి అయితే అప్లై అయితే మనకైతే డేట్ అయితే అనౌన్స్ అయితే చేయడం జరిగింది. ఈ కేవైసీ పూర్తి చేసుకొని రైతులు ఇంకా ఎవరైతే ఉన్నారో మన మీ సేవా సెంటర్లో వచ్చేసి అయితే ఈ కేవైసీ ప్రతి ఒక్క రైతు సోదరుడు అయితే కంప్లీట్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు ఈ కేవైసీ పూర్తి చేసుకోలేదో తప్పకుండా అయితే ఈ కేవైసీ పూర్తి చేసుకోండి. మళ్ళీ వచ్చే ఇప్పుడు మనం ఏదైతే 20 విడతకు సంబంధించి అయితే మీరు అర్హులు అయితే జాబితాలో అయితే లిస్టులో అయితే చేరడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇదన్నమాట. తప్పకుండా అయితే ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసారని అయితే అనుకుంటున్నాను. So information let's do guys.